అందరు మంచిగా ఉన్నారా? ఇలా నేను ఆ, బియ్యం, ఇవి రేషన్ బియ్యం కడిగి నీడకు ఉల్లార పోసుకున్నా. ఇవి ఇసిరి రవ్వ ఇసిరి ఉప్పుడు పిండి చేస్తా. ఉప్పుడు పిండి చేసి చూపిద్దామని రౌతు పెట్టి ఇసురుకుంటా మీతో మాట్లాడతా. ఎందుకంటే ఇది ఒక నాకు సాట వీడియో కాగితపిండి పూసేసినప్పుడు అమ్మ రో ఇసురాతు గురించి చెప్పారా అని అడిగింది, కామెంట్ వచ్చింది. అయితే అందుకోసం నేను ఇసురాతు ముంగట పెట్టుకొని ఇసురుకుంటా మీతో మాట్లాడదామని మొదలుపెట్టిన. అయితే ఇప్పుడు ఈ ఇసురావుతు అంటే ఒక మనకు ఇప్పుడు ఎవలకు సరిగా ఉండలేదు. నాడైతే అందరికీ ఉన్నది. మా వాళ్ళకు నేను చిన్నప్పటి నుంచి నా వరకు ఇసురావుతు లేని ఇల్లు లేదు. ఇసురావుతు, ఈ రోలు, ఈ రోకలి బండ, ఇంట్లోనే ఇంకా రోకలి ఉంటది. రోకలి అంటే ఇట్లా ఇప్పుడు నాకు మా మామయ్య చేపించిండు. దీని దీనికి వెనుకకు ఒక ఇనుప తెస్తారు. ఇనుప తెస్తే ఏమన్నా పప్పులు ఇట్లా పోటు పెట్టుకోవడానికి, ఇదైతేనేమో నూరుకోవడానికి. పూర్వం మనకు పెద్దవాళ్లకు మిక్సీలు లేవు కదా, వాళ్ళు అల్లం అయినా పచ్చాళ్ళు అప్పటికప్పుడు చేసుకునే పచ్చాళ్ళు ఏదన్నా టమాటా తొక్కులు, మేము పండు మిరపకాయల తొక్కుడు, మన ఉల్లిగడ్డది అన్ని రోట్లే చేసుకుందరు కదా వాళ్ళు. ప్రతి ఇంటికి ఉండేటి. ఇట్లా గింత చిన్నవి కాదు, పెద్ద పెద్దవి ఉండేటి. ఇసురావుతు కూడా ఉండేది. ఇసురావుతు ఎందుకు ఉండేది వాళ్ళకి అప్పుడు ఈ మిక్సీలు కాదు కదా, ఏదైనా పిండి ఇసురుకోవాలన్నా ఇసురావుతాయి. బియ్య పిండి కానీ ఇట్లా ఇప్పుడు పిండికి బియ్యంతోని రవ్వ, మక్క మక్క గడక, జొన్న గడక, పచ్చ ముగ్గు, తర్వాత వాళ్ళు మన బియ్య పిండి కూడా ఇసురుకునేది. తర్వాత ఈ రోకలు ఇటువంటి పెద్ద రోళ్ళు ఉంటాయి కదా, ఆ రోళ్లకు కుందెన పెడుతురట. కుందెన పెద్ద కుదురులాగా ఉంటది, పెట్టి ఇవి ఇట్లా కొన్ని పెద్ద రోకలు ఉంటే దాంతో అందులో బట్టలు పోతాం, పోటు పెట్టుకున్నాడు, లేకపోతే మన సగినాల పిండి దంచుకున్నాడు, పప్పులు పప్పులు ఇసిరటోళ్ళు ఈ రౌతులు ఇసిరి ఇట్లాంటి రోట్లే పోటు పెట్టుకుంటారు. అవి వెనకటోళ్ళ పద్ధతులు. అట్లా పెళ్ళింట్లా ఇసురవుతో అవసరమే, రోలుతోనే అవసరమే. ఎట్లా అంటే మనకు పసుపు బొమ్మలు నొక్కియాలి, పచ్చముగ్గు ఇసిరాలి. పచ్చముగ్గు ఎప్పుడు ఇసురుతాం మనం? పెళ్లి పెళ్లి పనులు స్టార్ట్ అయినాక ఒక రోజు మంచి రోజు చూసుకొని ఆ లగ్గపత్రిక పెట్టుకుంటాము. ఇల్లంతా శుభ్రం చేసుకొని లగ్గపత్రిక పెట్టుకున్నాక ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం, సున్నం వేసుకుంటాం. సున్నం వేసుకున్నాక మరి మంచి రోజు చూసి ఒకరోజు పసుబొమ్మలు తెచ్చి, ఇక శుభ సూచకం, పసుబొమ్మలు తెచ్చి అయితే నలుగు ఐదుగురు ముత్తైదులను పిలిచి, మనం ఇంట్లో మొక్కలు ఇంకో నలుగురు పిలిచి ఆయన ఆ రోజు ఐదుగురితోని పసుపు బొమ్మలు ఇట్లాంటి దాంట్లో నొక్కిస్తారు. అంటే వక్కలు చేసుడు అన్నట్టు. పసుపు కొమ్మును రెండు మూడు వక్కలు అవుతుంది. మంచి రోజు నాడు స్టార్ట్ చేస్తే, పసుపుతో స్టార్ట్ చేస్తే ఇక తప్పు లేదు. ఆ పసుపు పట్టించుకొచ్చి ఇంకా కొంచెం ఇంకా కొన్ని మనం ఐదు కిలోలు పది కిలోలు ఎనిమిది కిలోలు పట్టిస్తాం కదా. ఇప్పుడు ఆడపిల్లకు పెట్టాలంటే కొంచెం ఎక్కువనే పట్టిస్తాం. అట్లాంటప్పుడు ఈ ఈ మంచి రోజు నాడు దంచిన పసుపు బొమ్మలు అందులో కలిపి పట్టించుకొచ్చి ఆ పసుపునే తెచ్చి ఈ కలిపి పసుపు కుంకుమ పత్రికలకు పెడతారు. ఏములాడ పోయి మన దగ్గర ఏ ఊరు దిక్కు వాళ్ళకు ఆనవాయితీ ఉంటుంది, వాళ్ళ దేవుడిని పోవాలని. ఇప్పుడు మా సైడ్ అయితే ఏములాడకు పోతాం, ప్రతి దానికి ఫస్ట్ పోతాం. ఏములాడకు పెళ్లి పిల్లనో పెళ్లి కొడుకునో తీసుకొని పోతాం. ఆ దేవునికి పత్రిక ఇచ్చి దండ పెట్టుకొని వస్తాం. అయ్యగారికి తిని అక్షంతలు ఇస్తాడు, అవి తెచ్చి మనం తలంబ్రాలలో కలుపుకుంటాం. అదొక పద్ధతి, అది అట్లయింది. మరి ఇప్పుడు ఈ ఇసురు అవుతుంది, ఇసురు అవుతుతోని కూడా ఆ పచ్చ ముగ్గు ఇసురుకోవాలి. ఇప్పుడు మన పచ్చని పందిరి చేస్తారు పెళ్ళప్పుడు. పచ్చని పందిరి చేసినాక పచ్చని పందిట్లా ఆ పచ్చ ముగ్గే పెళ్లి మొదలైన సంధి కూరాళ్ళన్న నాటి సంధి మళ్ళా తిరుగు వారం దాకా ఓ పది పదిహేను రోజుల దాకా పచ్చ ముగ్గు వేయాలి. వాకిట్లా అదే ముగ్గు కడప మీదనైనా వాకిట్లనైనా వేయాలని పచ్చ ముగ్గు కూడా ఇసిరిస్తారు. మరి బియ్య పిండి కూడా ఇసురుదురు అన్నాడు. ఇప్పుడు మనం ఇసురుతలేం కదా, పట్టించుకొస్తాం. పట్టించుకొచ్చి ఇప్పుడు మొత్తం మనం ఇసురలేము కాబట్టి ఆ పట్టించుకొచ్చిన బియ్య పిండిలా ఇంత పసుపు కలిపి ఓ ఐదుగురు కలిసి ఇసురుకుంటే అయిపోతుంది. అదే పసుపుతోని చాట పూసేసుకోవాలి. చాటను పూసేసుకొని ఐదు మన రెండు సాట్లు ముట్టేసుకొని పక్కన వాళ్ళు అడకచ్చుకొని వాటికి బొట్లు పసుపు కుంకుమలు పెట్టి వచ్చిన వాళ్ళకి అంత పసుపు కుంకుమ పెట్టి మంచిగా బియ్యం చేసి పచ్చని పందిట్ల ఎన్ని పనులు ఉన్నాయి పచ్చని పందిట్ల? పచ్చముగ్గు ఇసిరాలి, బియ్యం చేపించుకోవాలి, ఆ అన్ని పనులు పచ్చని పందిట్ల అయితే. అది పెళ్లికి చేసే పనులు ఇసురావుతోని రోహులతో చేసే పనులు ఇట్లున్నాయి. మరి నేనైతే చేసిన ఇవన్నీ కనబడుతున్నాయి కదా మీకు. ఈ సున్నం పూసి బొట్లు పెట్టి ఇది ఈ ఇసురావుతు ఎన్ని పెళ్లిళ్ళకి పోయిందో, మా ఇంట్లో పెళ్ళిళ్ళు బయట వాళ్ళకు కూడా రెండు ఇసురావుతులు రెండు పెడతారు జత పెట్టి. ఇక మనం ఎట్లాగూ బియ్యం పోసి ఇసురుతలేమని ఆ కూరాల నాడు ఆ బియ్య పిండిలో ఇంత పసుపు కలిపి ఇసురుతారు అన్నట్టు. వీడియో చూసి ఇసురావుతు మంచిగా అనిపిస్తుంది తెచ్చుకోవాలని అనిపిస్తుంది అనుకో, తెచ్చుకోండి తెచ్చుకోండి. మనకి ఇప్పుడు ఇట్లాంటి గ్రని మన టైల్స్ బండ అయినా మార్బుల్ బండ మీదనైనా బట్ట జరుగుతుంది. ఇలాంటి క్లాత్ మంచిది వేసుకుంటాం కదా, అడుక్కు మనం ఒక మ్యాట్ పిండింది ఉంటాయి కదా మనకు, అది వేసుకోరు, మందంగా ఉండి జరగది. ఇట్లా వేసుకుంటే ఇసురావుతూ ఇట్లా జరుపుకోవచ్చు మనం గడికి ఒకసారి ఇట్లా ఇసురుకుంటే అయిపోతుంది. అదే డైరెక్ట్ ఇదే బట్ట మనము బండ మీద వేసినాం అనుకో మస్తు జరిగిపోతుంది నున్నగా ఉండి. ఇట్లా ఇక చూడండి ఇప్పుడు ఎట్లా పడెక్కుతుందో. నేను మధ్య మధ్యలో అప్పుడప్పుడు జరుపుతా ఉంటా. ఇట్లా అనుకుంటే అయిపోతుంది, చక్కగా అవుతుంది. ఏ ఇదంతా ఎందుకు సోది మిక్సీలో పట్టుకుంటామంటే పట్టుకోండి, మీ ఇష్టం. నేను చేస్తానని మీరు చెయ్యాలని లేదు కదా. నా నా పిల్లలే చెయ్యరు, మీ మీరు చేస్తారని నేను అనుకుంటారా ఏమో చెప్పలేము. ఇంట్లో ఉన్న వాళ్ళం మా బాడీకి ఎక్సర్సైజ్ కావాలి, నడుము నొప్పి తగ్గుతుంది, నడుము నొప్పి తగ్గుతుంది. ఇది సిట్రైట్ పెట్టుకొని అయితే ఇసురరాదు, ఇట్లనే ఇసురాలన్నట్టు. మనం మంచిగా కూర్చొని ఆ మంచిగా సిగరెట్ కూర్చొని చేస్తామంటే కలిసే పని కాదు, ఇసురు అంటేనే అర్థం. ఇసురుతా ఉంటాం మనం, చెయ్యి ఇట్లా తిరుగుతూ ఉంటే కొన్ని కొన్ని బియ్యపు గింజలు తీసుకొని ఇగో ఇట్లా వేసుకోవాలి. ఇట్లా దింపుకుంటే ఇగో ఇట్లా వేసుకోవాలి. మాటి మాటికి ఇటు చెయ్యి తిరుగుతూనే ఉంటుంది. ఇట్లా చెయ్యితోని కొన్ని కొన్ని పట్టాలి. బాగా పోతే మొత్తం బియ్యపు గింజలు పడతాయి. పప్పులైనా బియ్యమైనా చూసుకుంటూనే పోసుకోవాలి. మనకు ఏ లెవెల్గా పడుతుందని రవ్వను కూడా చూడాలి. పిండి బాగా పడుతుందా, మరి మంచిగా రవ్వ ఒక తీరు పడుతుందా లేదా. ఇగో ఇట్లా ఎన్ని ఇటు ఇసిరాలే, ఇటు పోయాలి, ఇటు ఇసిరాలే, ఇటు పోయాలి. అప్పుడప్పుడు బట్ట తిరిగింది అనుకో ఇట్లా అనుకోవాలి. అది ఇట్లాంటి సుత్తి ఎందుకు దగ్గర పెట్టుకోవాలి చెప్పన్నా? ఇగో ఇట్లా ఈ ఇసురు చెయ్యిని కొట్టుకోవడానికి అప్పుడప్పుడు లూజ్ అయ్యి ఊడిపోతుంది. పూర్వం అయితే బండతో కొడుదు రోటి. ఇప్పుడు మనకు సుత్తెలు ఉన్నాయి కదా, దీన్ని బట్టి కొట్టుకోవాలి ఇట్లా లూజ్ అయినప్పుడు అలా. ఇక నేను అన్నీ అయినాక చూపిస్తాను. ఇసురుడైతే అయింది, చూపించినన్ని బియ్యం అయితే ఇసురలే, ఎందుకంటే నాకు టైం లేదు. అవన్నీ తర్వాత ఇసురుకుంటా. ఇప్పుడు వీడియో మందం ఇసిరిన. ఇక పిండి తీస్తాను జల్లెడ బట్టి. అయితే జల్లెడలలో కూడా మనకు మూడు బిల్లల జల్లెడలు ఉంటాయి కదా, ఇట్లాంటి సన్న బాగా సన్నపుది మనం నీళ్ళు పడబోసుకునే జాలి ఉంటుంది కదా, అట్లాంటి జా జాలి ఉన్న బిల్లనే వేసుకోండి జల్లెడకు. ఈ గిట్లనే నేను ఇప్పుడు మొత్తం ఇసిరినా కొంత ఇసిరినా చేసే ప్రాసెస్ గిట్ల ఉంటుందని చూపిస్తాను. మీరు ఎంత చేసుకున్నా దాని లెక్క గింతే. ఒక రోజు కష్టపడతాం కానీ మంచిగా ఉంటుంది. కష్టం లేనిదైతే ఏ పని కాదు. ఇగో ఇప్పుడు పిండి జల్లెడ పడతాను. ఈ రవ్వను జల్లెడ పడితే పిండి వెళ్తుంది ఇందులో. మొత్తం మొత్తం రాలింది. ఇది వచ్చింది. ఇప్పుడు గీ పిండి వెళ్ళింది. ఈ పిండి మనము ఎప్పుడన్నా దోశ పిండిలలో కలుపుకోవచ్చు. ఇడ్లీ పిండి మిగులుతుంది కదా, మరుసటి నాడు మనకు సరిపడాన్ని ఇడ్లీలు కాకపోతే అందులో కలిపి ఊతప్పంలాగా వేసుకోవచ్చు. పక్కకు పెడతాను. ఇప్పుడు పిండి తీసినాక రవ్వ అయితే గిట్ల వచ్చింది. మనము ఇసురుతా అంటే ఒక బియ్యపు గింజలే పడతాయి, ఇంట్లో రవ్వ దొడ్డు రవ్వే పడుతుంది. అప్పుడు మనకు ఒరిజినల్ రవ్వ ఉప్పుడు పిండికి చేసుకునే రవ్వ, ఉప్పుడు పిండికైనా ఇడ్లీ రవ్వకైనా ఒక తీరు ఉండాలి కదా. అది ఎట్లనో ఇప్పుడు నేను చూపిస్తా. ఇట్లా సాట్ల పోసిన, సాట్ల పోసి ఇప్పుడు ఇక ఇట్లా సన్నపు వచ్చింది ముంగటికి, దాన్ని ఇట్లా వడగొట్టాలి. ఎంతవరకు వస్తే అంత. దొడ్డుది చూడుండ్రి వెనుకకు పోతుంది, దొడ్డుది వెనుకకు పోతుంది. ఈక్వల్గా ఉన్న రవ్వ వెను ముంగటికి వస్తుంది. ఇగో ఇట్లా ఇట్లా కూడా అనుకుంటే దొడ్డు ఉన్నది వెనుక పోతుంది, సన్నపుది మనకు ముంగటికి వస్తుంది. ఇడ్లీ రవ్వ కొనుక్కొచ్చుకుంటే ఎట్లా వస్తుంది అట్లా. ఇగో ఇట్లా క్రాస్గా పట్టి ఇగో ఇట్లా మళ్ళీ ఒకసారి ఎన్ ఎంతవరకు అయితే ముంగటికి వచ్చిందో దాన్ని మనం బట్ట మీద వేయాలి.
ఇగో ఇది దొడ్డుది, ఇగో ఇది సన్నపుది. అయితే ఇప్పుడు నేను ఇసిరినా కాబట్టి దాన్ని మనం ఒక్క తీరు రవ్వ తీయాలి కాబట్టి నాకు చాటతో తీసి చూపించిన. మీరు ఎవరైనా మిక్సీలో పట్టుకొని రవ్వ తీసుకోవాలని అనుకుంటే ఆ మూ స్టీల్ ఉంటాయి మూడు నాలుగు బిల్లలది, అది తెచ్చుకొని ఒకసారి పిండి జల్లెడ పట్టి ఇక రవ్వ ఆ బిల్లలో ఏ రంధ్రాలతోనైతే మనకి ఈక్వల్గా రవ్వ వస్తుందో అలాంటి బిల్లు వేసుకొని పట్టుకోండి. ఇగో ఇట్లా వచ్చింది రవ్వ. ఇప్పుడు ఈ రవ్వనే నేను ఇప్పుడు పిండి చేసి చూపిస్తాను మీకు. ఇట్లా చేసి ఇట్లనే ఉండాలి, ఎవరైనా చేసుకున్నా మనకి ఇట్లా ఉండాలి రవ్వ. రవ్వ అనేది ఈ సైజులోనే, ఇగో ఈ చిన్నగా కాదు పెద్దగా కాదు, ఇట్లా ఉండాలి. మిక్సీలో పట్టుకున్నా కానీ ఇట్లనే ఉండాలి. ఇక రవ్వ రెడీ. ఇక నేను ఇప్పుడు ఉప్పుడు పిండి చేసి మీకు చూపెడతా. ఇక ఇప్పుడు ఇసురుడు అయింది, రవ్వ తయారు చేసిన కదా, ఉప్పుడు పిండి ఎట్లా చేసాడో మీకు చూపిస్తా. ఒక పక్కనేమో తాలింపు పెట్టిన, ఒక పక్క రవ్వ వేయించుకోవడానికి ఇంకో ముకుడు పెట్టిన. అయితే మన ఉప్పుడు పిండికి కొంచెం మందపాటి గంజ అయినా మీరు నాన్ స్టిక్ తీసుకున్నా ఏది తీసుకున్నా కొంచెం మందం ఉండాలి. ఇది మన ఉప్మా లెక్క లూజ్ ఉండదు, పొడి పొడి ఉంటుంది. స్లోగా మెల్లగా ఉడకాలి, మంచిగా ఉమ్మగిలినట్టు. అయితే వేయించుకుంటే మంచిగా ఉంటుంది. నెయ్యి కానీ నూనె కానీ నేను ఎత్తలేను, మీకు తినటోళ్ళు నెయ్యి వేసుకొని కూడా వేయించుకోవచ్చు. ఉట్టిగానే వేయించుతా. ఆ తాలింపు వేసి నేను మన ఎసరు మసలే దాకా ఇది ఇట్లా వేయించుకుంటూనే ఉంటా. మనకు ఓపిక ఉండి టైం ఉంటే మాత్రం మొదలు వేయించి పెట్టుకోర్రి. అది టైంను బట్టి, ఇప్పుడు టైం లేని వాళ్ళం ఇట్లా చేసుకోవచ్చు. ఇటు నూనె పోతాను ఇక, కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు పిండి అంటేనే కొంచెం నూనె ఎక్కువ ఉంటుంది. రెండు పావులు పోసిన. ఇటు తాలింపు వేస్తానా అని అటు ఐలో పెట్టలేదు, రవ్వకు సిమ్ములో పెట్టిన. ఇక నూనె కాలింది, ఇన్ని ఆవాలు వేసిన, ఇగో ఇంత జీలకర్ర, శనగపప్పు అన్న వేసుకోండి, మీరు పెసరపప్పు అన్న వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే శనగపప్పు వేస్తాను. ఇగో అందాజ కొద్ది ఇంత అంత పోసిన. తర్వాత పల్లీలు, ఇగో తర్వాత ఎండిన మిరపకాయలు. పచ్చిమిరపకాయలు తక్కువ వేయాలి, ఎండిన మిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. పూర్వం నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మా వాళ్ళు ఈ ఎండిన మిరపకాయలతోనే చేస్తురు, పచ్చిమిరపకాయలు వాడకనే పోదురు. మళ్ళీ ఈ ఉప్పుడు పిండి కొద్దిగా కారం కారమే ఉండాలి, మంచిగా ఉంటుంది. ఉప్పు కారాలు తగ్గట్టు ఉండాలి. అందులో ఏ ఒక్కటి తక్కువ ఉన్నా మంచిగా ఉండదు. అందుకని ఎందుకంటే వాళ్ళు అన్నం తినకనే ఇదే చేసుకొని సపరేట్గా తిని పందురు. సాయంత్రం పూట పనులకు పోయచ్చు, లేకపోతే ఒక్క పొద్దులు ఉన్నప్పుడు ఒక్క పొద్దులు ఉన్నప్పుడు బాగా చేసుకునేది. ఇంకా కరివేపాకు, ఇంత కరివేపాకు వేసిన, ఇగో ఇంత కొత్తిమీర ఎత్తాను.
ఉల్లిగడ్డలు బాగా వేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది, వేసుకోవచ్చు ఏం కాదు. తాలింపు గోలింది. ఇక ఇప్పుడు నేను ఎసరు పోయాలి. రవ్వ దీనడు తీసుకున్నా, మరి నీళ్లు మాత్రం ఒకటిన్నర, ఒక్క గ్లాసు రవ్వకు ఒక గ్లాసు అన్నర నీళ్లు. ఇక నేను పోతానా చూడు, ఒకటిన్నర ఒక గ్లాసు వస్తే సగం పోసుకోవాలి. ఇక ఇప్పుడు ఇలా సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇది మసిలేదాకా ఇది రవ్వ వేయించుకుంటూనే ఉంటా. ఇక ఉప్పు సరిపోతుంది. మళ్ళీ టేస్ట్ చూసి ఎట్లాగో సరిపెట్టుకుంటా కదా నేను, ఎట్లుండాలన్నది అడ్జస్ట్ చేసుకుంటా కదా, అందుకే తక్కువ వేసిన. ఇప్పుడు మసలని ఇగో ఎసరు మసులుతాను. ఒకసారి చిన్నగా పెడతా, ఒకసారి ఉప్పు చూస్తా. ఉప్పు కారం కరెక్ట్ ఉండాలని చెప్పిన కదా, మళ్ళీ మళ్ళీ వేసుకోరాదా, కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు రవ్వ పోతానా, రెండు మూడు సార్లు కలిపినాక మొత్తానికి సిమ్ముకు పెట్టాలి. మంచిగా ఉమ్మగిలుతుంది అన్నం కదా, మనం దగ్గర పడ్డాక మూత పెట్టిగా చిన్నగా పెడతాం చూడు గట్ల. ఇక ఇప్పుడు నేను చిన్నగా పెడతానా, దీనికి తగ్గట్టున్న మూత పెడతాను, ఆవిరి బయటకు పోకుండా. సిమ్లో పెట్టి మంచిగా ఫిట్టుగా మూత పెట్టిన అది మెల్లగా మంచిగా నిదానంగానే ఉమ్మగిలాలి, పొడి పొడి అవుతుంది. అప్పుడు ఉప్పుడు పిండి రెడీ అవుతుంది. అయినాక నేను చూపిస్తా. మధ్య మధ్యలో కలపాలి, మూత పెట్టి అట్లనే ఊకోవద్దు. ఇట్లా మంచిగా ఉమ్మగిలుతూ ఉంటుంది, పొడి పొడి అవుతుంది. ఇంకా కాలే, కొద్దిగా టైమే పడుతుంది ఇది. మనకు మామూలుగా బొంబాయి రవ్వ ఉప్మా లెక్క కాదు. ఇంగో ఇక కొద్దిగా అయితే అయిపోయి అంతా ఒక పదిహేను పదిహేను ఇరవై నిమిషాలల్లా అవుతుంది ఉప్పుడు పిండి. ఇప్పుడు ఉప్పుడు పిండి అయింది కావచ్చు, ఇక ఇక చూస్తే కానీ తెలుస్తుంది, చూపిస్తా. ఇగో అయింది, ఇంత మెత్తగా అన్నం అన్నం ఇప్పినట్టు ఇప్పింది, పలుకు పలుకు లేకుండా మంచిగా పొడి పొడిగా అయింది. ఇక అయింది. అయితే ఇప్పుడు పిండి ఏంటంటే ఒక ఇట్లా అడుగు అవుతుంది, అడుక్కు అతుక్కుతుంది. అది లాస్ట్కు గీకి గీకి తినేది చిన్నప్పుడు అయితే, దానికి ఒక లొల్లి. మా పిల్లలు కూడా నాకు కావాలంటే నాకు కావాలి, ఇది ఇద్దరు ఇద్దరు కొట్లాడేది, మాడు కావాలి మాడు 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 అడుగుది. అది భలే టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. అయింది ఉప్పుడు పిండి రెడీ. ఉప్పుడు పిండి తింటానా?
నేనైతే ఉత్తదే తింటాను. మీకు టమాటా చట్నీ అన్నా మామిడికాయ పచ్చడి అన్నా పెట్టుకోర్రి. నాకైతే ఉత్తది తింటేనే ఇష్టం, నేను ఇట్లనే తింటా. కాకపోతే ఇంకా టమాటా కూర ఉంటే పెట్టుకుంటా, కానీ ఎక్కువ శాతం పొడి పొడి తినుడే, ఇట్లా తినుడే మంచిగా. అన్నీ బరాబరే ఉన్నాయి. నాకు నచ్చింది. మేము చేసుకుంటాం, మేము తింటున్నాం కాబట్టి మీకు కూడా చూపిస్తాను, మీరు చేసుకొని తినాలి అని. అయితే ఇంత మంచిది ఉప్పుడు పిండి కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు, చెయ్యరాని వాళ్ళు కూడా ఉంటారు. అందుకోసం అని నేను ఈ వీడియో చేసిన. నేను ఇస్త్రీ ఉంచిన కదా, మిక్సీలో పట్టుకోండి. మిక్సీలో పట్టుకొని గట్లనే పొడి మెత్తటి పిండి తీసేసి దొడ్డు రవ్వ తీసి సన్నపు దాంతో చేసుకోండి. సన్నపు దాంతో చేసుకుంటే ఇట్లా ఈక్వల్గా వస్తుంది అన్నట్టు మనకు ఉప్పుడు పిండి. చూసిండ్రుగా, మీకు నచ్చితే నేను చేసిన ఉప్పుడు పిండి మీకు నచ్చితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.